నమస్తే, నా పేరు వెంకటరమణ, వేలాగ్రో కంపెనీలో టెక్నికల్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. పులిచింత గ్రామంలో వీరేష్ అనే రైతుకి ఎంసీ సెట్ రెండు ఎకరాలలో కొట్టినాడు. కొట్టిన ముందు, కొట్టిన తర్వాత దాని ఫలితాలు ఎలా ఉన్నాయో రైతు మాటల్లోనే కనుక్కుందాము. నమస్తేనా, మీరు ఎంసీ సెట్ ఎన్ని ఎకరాలు కొట్టినారనా?
రెండు ఎకరాలు కొట్టింది.
రెండు ఎకరాలు కొట్టినారు. అది ఏమేం పని చేసింది, దేనికి పని చేసింది ఒకసారి చెప్పండి అన్న.
ఇది పూత బాగా వస్తుంది సార్. గ్రోతింగ్ అనేది భలే వస్తుంది. చెట్టు కాపు కాపు కూడా బాగా కరుచుకుంటుంది సార్.
ఓకే. ఓకే.
కాయలు పక్క పక్కనే వస్తున్నాయి. ఈ ఈ పూత అనేది చాలా నిలబడిపోతుంది సార్. అట్లే కాపుకి మకం అవుతుంది సార్.
ఓకే. డ్రాపింగ్ అయితే తగ్గింది పూత.
డ్రాపింగ్ బాగుంది సార్. ఇంకా ఇది ఇక్కడగా గ్రోతింగ్ మాత్రం చాలా వస్తుంది సార్.
ఓకే ఓకే.
బాగా గ్రోత్ మాత్రం చాలా విచిత్రంగా ఉంది సార్. ఇక్కడ ఇక్కడ కూడా బాగుంది సార్. మొత్తం చేను పొలం బాగుంది సార్.
అవునవునులేండి.
ఇట్లా ఇట్లా వస్తుంది, దానివల్ల దీన్ని వాడుకోవచ్చు అని నేను చెప్పగలను సార్.
ఓకే. వేరే రైతులకు మనము రికమెండ్ చేయొచ్చానా కొట్టుకోమని?
ఎవరికైనా చెప్పవచ్చు సార్. ఇప్పుడు మంచిది మంచిదానికే చెప్తాను కానీ నా తోట చూపించాను అంటే ఇలాంటి తోటను చూసుకేసే చేయొచ్చు సార్.
Okay okay
ఇది
ఓకే ఓకే. రిజల్ట్ అయితే బాగుంది.
రిజల్ట్ చాలా బాగుంది సార్. ఇది గ్రోతింగ్ స్టెప్ వచ్చింది sir. Already step by step వస్తూనే ఉంది.
ఓకే.
గ్రోత్ ఆగటం లేదు, భలే నీట్గా వచ్చింది sir.
Okay, thank you.
Okay sir.